చెప్పండి, ఈ సిక్స్టీ నైన్ అనేది ఏంటి అసలు? మీరు ఫేస్ చేశాను అంటున్నారు కదా.
ఈ రోజుల్లో bns sixty nine అనేది ఎయిటీ పర్సెంటేజ్ కాంప్రమైజ్ అవుతున్నాయి కేసులు.
ఉమ్, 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 ఉమ్,
ఎయిటీ పర్సెంటేజ్ వ్యక్తిగతంగా భార్యలు భర్తల మీద పెట్టించడం లేదా గర్ల్ ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్ మీద పెట్టించడం.
ఉమ్,
ఇది ఒక డబ్బు కోసమో లేకపోతే వాళ్ళ బాయ్ ఫ్రెండ్స్ కోసమో వ్యక్తిగతంగా వాళ్ళు పెట్టించడమే తప్ప ఒక ప్రేమ కోసమో లేకపోతే పిల్లల కోసమో వాటి గురించి మాత్రం ఎవరు పెట్టించట్లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వ్యక్తిగతంగా ఇప్పుడు అమ్మాయిలది రాజ్యం నడుస్తుంది. ఒకటి కట్టుకున్నవాడిని చంపేయడమా, లేకపోతే బాయ్ ఫ్రెండ్ ని చంపేయడమా, లేకపోతే హస్బెండ్ చంపేయడమా, లేకపోతే బాయ్ ఫ్రెండ్ తోటి ఎంజాయ్ చేయడానికి హస్బెండ్ లోపల నూకించడమా.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఎగ్జాంపుల్ చెప్తున్నా, మొన్న రీసెంట్ గా ముగ్గురు పిల్లల్ని చంపించింది.
ఉమ్,
ఆ అమ్మాయి ఏం చేద్దాం అనుకుంది, కట్టుకున్న మీద నూకేద్దాం అనుకుంది.
ఉమ్,
కానీ పోలీస్ ఇంటరాగేషన్ ఏం తెలిసింది, ఈ అమ్మాయి ముగ్గురు పిల్లల్ని చంపించింది, అలా హస్బెండ్ మీదకి పెట్టిద్దాం అనుకుంది.
ఉమ్.
ఒక ఈ సెక్షన్ ద్వారా ఏంటంటే సమాజంలో ఇప్పుడు జరిగే వాటిలో సెవెంటీ ఎయిటీ పర్సెంటేజ్ అన్ని ఫేక్.
అంటే ఈ సెక్షన్ ద్వారా మీరు ఎలాంటి ఫేస్ చేశారు? ఉమ్,
ఈ కేసులన్నీ కాంప్రమైజ్ కూడా అవుతున్నాయి. లాస్ట్ కు డబ్బులు ఇచ్చో, లేకపోతే విడాకులు తీసుకోనో, లేకపోతే వ్యక్తిగతంగా చంపేసో ఇలానే వెళ్తున్నాయి.
ఉమ్, ఉమ్.
ముఖ్యంగా అమ్మాయిలు సిక్స్టీ నైన్ పెట్టే నా ఫే నేను ఫేస్ చేసింది కూడా మా మిస్సెస్ వల్ల నేను ఫేస్ చేసింది కూడా ఆమె వ్యక్తిగతంగా ఆమె బాయ్ ఫ్రెండ్ తోటి వల్ల.
మీరు ఫేస్ చేశారు అంటున్నారు కదా, ఏం ఫేస్ ఏం ఏం ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు బ్రో? ఉమ్,
ఇంట్లో ఒకటి చెప్పింది, నాతోటి ఒకటి చెప్పింది, డబ్బులు ఇచ్చి మరి నా గర్ల్ ఫ్రెండ్ తోటి కేసు వేయించింది.
ఉమ్, ఉమ్,
ఆమెకు ఎలాంటి తెలియని అమ్మాయికి పేరెంట్స్ డబ్బులు ఇప్పించింది, ఈమెకు డబ్బులు ఇచ్చింది.
ఉమ్,
వ్యక్తిగతంగా ఒక అమ్మాయి పోలీస్ స్టేషన్ లో కేసు అయితే పిటిషన్ ఇస్తే కేసు వేస్తున్నారు, అట్లా కేసు వేయించులు.
ఉమ్,
మళ్ళీ వీళ్ళు ఏం చేస్తున్నారు, బెయిల్ రానియకుండా లాయర్లను కొంటున్నారు, పోలీస్ వాళ్ళని కొంటున్నారు, ఇవన్నీ చేపిస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఇది చాలా మూర్ఖత్వం.
ఉమ్,
మళ్ళీ అమ్మాయికి అనుగుణంగా చట్టాలు ఉన్నాయి.
ఉమ్,
అమ్మాయితో మాట్లాడిన కేసు, అమ్మాయితో ముట్టుకున్న కేసు, అమ్మాయితో చాటింగ్ చేసిన కేసు, సెక్స్ చేయకపోయినా కేసు, అమ్మాయి ఇష్టపరంగా వచ్చి సెక్స్ చేసుకున్న కేసు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మరి అబ్బాయి జీవితం ఏం కావాలి, అబ్బాయి లైఫ్ ఏం కావాలి, అబ్బాయి పుట్టి పెరిగిన విధానం ఏం కావాలి, అబ్బాయి చదువుకున్న జ్ఞానం ఏడికి పోవాలి, అబ్బాయి ఉద్యోగం ఏడికి పోవాలి, అబ్బాయి చూసుకునే తల్లిదండ్రుల విధానం ఏడికి పోవాలి, తల్లిదండ్రుల పెంపకం ఏడికి పోవాలి.
ఉమ్.